gundeninda gudigantalu serialలో మౌనిక భవిష్యత్తును తలుచుకుని బాలు చాలా ఎమోషనల్ అవుతాడు. చెల్లెలి పెళ్లి విషయంలో ఎన్నో కలలు కన్నానని, అవన్నీ నాశనం అయిపోయాయని కన్నీళ్లు పెట్టుకుంటాడు. మౌనిక పెళ్లి కోసం కష్టపడి దాచుకున్న డబ్బులతో తయారు చేయించిన బంగారు గాజులను మీనాకు చూపిస్తాడు. సంజు తన మెడలో కట్టింది ఉరితాడు అని తెలియక భ్రమపడి నన్ను చెంప మీద కొట్టి మౌనిక వెళ్ళిపోయిందని బాలు అంటాడు. సంజు దుర్మార్గుడు అనే నిజం తెలిసిన రోజు మౌనిక బతుకుతుందా? సంజు తన చెల్లెల్ని ప్రాణాలతో ఉంచుతాడా అని బాలు చాలా కంగారు పడుతూ ఉంటాడు. నా చెల్లికి ఏం కాకూడదు అని బాలు అంటాడు. మౌనికకి ఏం కాదని, తను కన్నీళ్లు పెట్టుకుంటే మీరు ఊరుకోరని నీలకంఠ మరియు సంజులకు తెలుసని భర్తను ఓదార్చుతుంది మీనా. బాలుతో పాటు తన కుటుంబంపై పగతోనే సంజు తనను పెళ్లి చేసుకున్నాడని నిజం తెలిసి మౌనిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమెను అత్త సువర్ణ ఓదార్చుతుంది. నాలుగేళ్ల క్రితం నేను కూడా నీలాగే ఈ ఇంటికి కోడలిగా వచ్చాను. భర్త భవిష్యత్తు గురించి ఎన్నో కలలతో ఈ ఇంట్లో అడుగుపెట్టానని మౌనికతో అంటుంది సువర్ణ. సముద్రంలో దిగిన తర్వాతే ఈత ఎంత కష్టమో తెలుస్తుందని చెప్తుంది. అలా తనకి తన భర్తను తనే మార్చుకోవాలని సర్ది చెప్తుంది. ఇక మరోవైపు బాలు మౌనిక ఎలా ఉందో అని చాలా టెన్షన్ పడుతూ తన ఇంటికి వెళ్ళొస్తానని బయలుదేరతాడు. కానీ ప్రభావతి అడ్డుకుంటుంది. నా కూతుర్ని ప్రశాంతంగా కాపురం చేసుకొనివ్వవా అని అంటుంది. సుఖంగా సంతోషంగా ఉన్న మౌనిక ఉంటే నాకు ఏం అభ్యంతరం లేదని బాలు అంటాడు. కానీ మౌనిక అలా లేదని తల్లికి చెప్పి బయలుదేరబోతాడు. నువ్వు మౌనిక విషయంలో ఎక్కువ భయపడుతున్నావని బాలుని సత్యం ఆపేస్తాడు. ఇక ఆ తర్వాత అరే మావయ్య అని మీనా బాలుని తీసుకుని గుడికి వెళ్తుంది. అలా గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు దండం పెట్టుకుంటారు. అప్పుడే మరోవైపు కొత్తగా పెళ్ళైన జంట అయిన సంజు మరియు మౌనిక వీళ్ళిద్దరిని తీసుకుని సువర్ణ గుడికి వస్తుంది. ఇద్దరు కొత్త దంపతులు కదా, వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి, అంతా మంచి జరుగుతుంది అని సువర్ణ చెప్తుంది. నేనేం చేయను, నాకంత అవసరం లేదు, చేస్తే మీరే చేసుకోండి వెళ్ళి అని సంజు చాలా కోపంగా అంటాడు. అప్పుడు సువర్ణ, సరే అమ్మ మౌనిక, నువ్వైనా వెళ్ళి ప్రదక్షిణలు చేసిరామ్మా అని అంటుంది. అప్పుడు మౌనిక సరే అత్తయ్య అని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. మరోవైపు బాలు మీనా కూడా గుళ్ళో ఉండగా సడన్గా మౌనికను చూస్తారు. మౌనిక ప్రదక్షిణలు చేస్తూ ఉండగా బాలు మీనా మౌనిక దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు మీనా ఇలా అంటుంది, చూసారా అండి, మీ చెల్లి గురించి మీరు ఎంత తాపత్రయపడుతున్నారో, దేవుడే మీ చెల్లెల్ని గుడి దగ్గరికి ఇలా పంపించాడు అని మీనా చెప్తుంది. అప్పుడు బాలు, అవును, నా చెల్లి గురించి నేను ఎంత ఆలోచిస్తున్నానో, ఎంత తపన పడుతున్నానో, అందుకే మన గుడికి రావటం వల్ల అంతా మంచి జరిగింది అని అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మౌనిక చాలా సంతోషంతో తన అన్నయ్య అయిన బాలు దగ్గరికి వస్తుంది. బాలు అన్నయ్య, మీనా వదిన అని వెంటనే వెళ్ళి హగ్ చేసుకుంటుంది. అప్పుడు బాలు సంతోషంగా ఉన్నావమ్మా అని అడుగుతాడు బాలు. అప్పుడు తన మనసులోని బాధనంతా కూడా పెట్టుకొని మౌనిక మనసులో ఇలా అనుకుంటూ, నాకు అంతా నిజం తెలిసింది అన్నయ్య, చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నాను. రవి అన్నయ్య మీ మీద పగతోనే నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అదంతా చెప్తే నువ్వు సంజుని తనని చంపేస్తావు, అప్పుడు నువ్వు జైలుకి వెళ్తావు, నాకు అదంతా వెళ్ళటం ఇష్టం లేదు అని మనసులో పెట్టుకొని నేను బాగానే ఉన్నానన్నయ్య అని పైకి సంతోషంగా చెప్తుంది. అప్పుడు బాలు, పెళ్లి జరిగిన తర్వాత ఈ బంగారు గాజుల్ని నీకు వేయాలనుకున్నాను, నీకోసమే కష్టపడి డబ్బులు దాచి కొన్నాను అని గుళ్ళో సంతోషంగా ఆ గాజులు వేస్తూ, నీకు నేను గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఈ గాజులు చూసుకోమ్మా అని చెప్తాడు. నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పు, నేను క్షణాల్లో నీ ముందు ఉంటాను, ఆ సంజుగడి పని చెప్తాను అని బాలు చెప్తాడు. అప్పుడు మౌనిక, అదేం లేదన్నయ్య, నన్ను బాగానే చూసుకుంటున్నారు అని చెప్తూ ఉండగా మాట్లాడుతూ ఉండగా మరోవైపు సంజు మౌనిక ఎక్కడా అని తన తల్లి అయిన సువర్ణని అడుగుతాడు. తనని ముడుపు కట్టి రమ్మని చెప్పాను, ఉంటుంది చూడు అని అంటుంది. అప్పుడు సంజు ఈ మౌనిక ఎక్కడ చచ్చింది అని చూస్తూ ఉంటాడు. వెంటనే సంజుని గమనించి బాలు మీనా, సరే అమ్మా తను వస్తున్నాడు, నువ్వు త్వరగా వెళ్ళు, మళ్ళీ నీ మీద కోప్పడతాడేమో అని బాలు మీనా ఒక పక్కకుండి మౌనికాని మరియు సంజుని ఇద్దరిని కూడా చూస్తూ ఉంటారు. సంజు మౌనికాని అడుగుతాడు, ఎక్కడ చచ్చావు, ఇక్కడే ఉండాలి కదా, నిన్ను ఎక్కడని వెతుక్కోవాలి అని చాలా కోపంగా మాట్లాడతాడు. అదంతా గమనించిన బాలు, చూసావా మీనా, నా చెల్లితో ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడో, అసలు ఆ రాక్షసుడు, వాడికి తగిన బుద్ధి చెప్తాను, ఒక ప్లాన్ వేయాలని డిసైడ్ అవుతారు. సంజు మరియు తన తండ్రి నీలకంఠం వీరిద్దరూ కూడా పెద్ద రౌడీలని, వాళ్ళిద్దరూ కూడా స్మగ్లర్స్ వ్యాపారాలు అవన్నీ కూడా తెలుసుకొని కుట్రలన్నీ కూడా బయట పెట్టాలని డిసైడ్ అవుతాడు. సంజుకి బాలు కనిపించడంతో, మీ చెల్లికి రోజు నేను చుక్కలు చూపిస్తున్నాను అని అనగానే బాలుకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నా చెల్లిని ఇబ్బంది పెడుతున్నావా, మధ్యలో తనేం చేసిందిరా, చేయాలనుకుంటే దమ్ముంటే నాతో తలపుడు, అంతేగాని అమాయకురాలైన మా చెల్లి జోలికి వెళ్ళకురా అని సంజు కాలర్ పట్టుకుంటాడు. నా ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే దానికి డబల్ రెట్టింపు దెబ్బలు అక్కడ మీ చెల్లి మీద పడతాయి అని సంజు అనడంతో వెంటనే బాలు తన కాలర్ని వదిలేస్తాడు. నీకు ఇప్పుడు ఒక గట్టి షాక్ ఇవ్వనా? నువ్వు నా చెల్లిని ఏదో పగ సాధిద్దాం అనుకుంటున్నావు, కానీ ఇప్పుడు నువ్వు చేసే కుట్రలు, మీరు చేసే వ్యాపారాలు అన్నీ కూడా నాకు తెలుసు. ఒకసారి పోలీసులకిచ్చి నేను అన్నీ బయట పెట్టానంటే నువ్వు జైల్లో చెప్పకూడదు తింటావు.
నీకు జైలుకి వెళ్ళాలనుందా, లేదంటే నా చెల్లిని మంచిగా చూసుకుంటావా? నువ్వే డిసైడ్ అవ్వు అని బాలు సంజుకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. సంజు షాక్ అవుతాడు. మనసులో ఇలా అనుకుంటాడు, ఇదేమిటి, నేను వీడికి షాక్ ఇద్దామంటే వీడే నాకు షాక్ ఇచ్చాడు, ప్లాన్ అంతా రివర్స్ అయిపోతుంది ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.